వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి గారు మరియు ముప్పై ఐదో వార్డు నాయకులు, కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒకటవ తేదీ సందర్భంగా ముప్పై ఐదో వార్డులో మా వార్డు ఇన్ఛార్జీలు అందరితో కలిసి మా కార్యకర్తలు, నాయకులందరితో ఈరోజు మేము పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లు మూడు వేల రూపాయలు ఉండేది నాలుగు వేల రూపాయలు ఇస్తూ, అంతేకాకుండా ఏదైతే ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఏప్రిల్, మే, జూన్ నెలలు కలిపి జూలై నెలలోనే ఒకేసారి ఏడు వేలు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా తెల్లారేసరికి ఉదయం నుంచి సాయంత్రానికల్లా నైంటీ ఎయిట్ పర్సెంట్ పూర్తి చేసిన ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. సచివాలయ ఉద్యోగులను బట్టి వెంటనే ఇంటింటికి వెళ్ళి, అంటే బూత్ కేఎస్ఎస్ల నుంచి పోలిట్ బ్యూరో మెంబర్స్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ సీఎంతో సహా ఒకటో తేదీ రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమము చేపట్టడం జరుగుతూ ఉంది. వికలాంగుల పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు చేయడము, అలాగే విడో పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు, వృద్ధాప్య పెన్షన్ కూడా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలు. ఎవరైతే మూ కిడ్నీతో బాధపడుతున్నారో, అలాగే పెరాలసిస్తో బాధపడుతున్నారో, తెలసీమియా వ్యాధితో బాధపడుతున్నారో వాటి వారికి అందరికీ పదివేల రూపాయలు అందజేయడం జరుగుతూ ఉంది. అలాగే మంచానికే పరిమితమైన వాళ్ళకు కూడా పదహైదు వేల రూపాయలు అందజేస్తూ ఉంది ప్రభుత్వము. ముఖ్యంగా మనం దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఏ రాష్ట్రాన్ని తీసుకున్నా కానీ ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ పెన్షన్స్ ఇచ్చిన దాఖలాలు లేవు. మొన్ననే మాకు అసెంబ్లీలో కూడా సీఎం గారు చా పవర్ ప్రజెంటేషన్ చూపించి ఎక్కడెక్కడ ఏ ఏ ఏ విధంగా ఇస్తా ఉన్నారో తెలియజేయడం జరిగింది. ఎక్కడ చూడు ఐదు వందలు, వెయ్యి రూపాయలు, ఆరు వందలు, పదహైదు వందలు, రే పక్కనున్న తెలంగాణ రాష్ట్రం మాత్రమే రెండు వేల రూపాయలు ఇస్తూ ఉంది. కానీ ఇంత పెద్ద ఎత్తున ప్రజలకి పెన్షన్స్ అందజేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా భర్తకు పెన్షన్ వస్తుంటే భర్త చనిపోతే ఆ పెన్షన్ వెంటనే భార్యకు అదే నెలలోనే ఇస్తా ఉంది ఈ ప్రభుత్వము. అట్లా లక్ష రెండు వేల పెన్షన్స్ కూడా కొత్తవి శాంక్షన్ చేసి అందరికి అందజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఇచ్చిన హామీని నెరవేరుస్తూ ఈ చెప్పనివి కూడా ఎన్నో చేసి చూపించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Okay, thanks.